Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని సండ్రకొండ క్రాస్ రోడ్ వద్ద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గ్యాస్ సిలిండర్లతో నిరసన తెలియజేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ సభ్యులు కొండ శ్రీధర్ మరియు మండల కార్యదర్శి వ్యాస నరేష్ మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ పేద ప్రజల మీద నిత్యావసర వస్తువుల ధరలు పెంచి నిత్యం ఉపయోగించే గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలు పేద ప్రజల మీద భారం పడుతోందని, బడా కంపెనీలకు జీఎస్టీ రూపంలో తగ్గిస్తున్నారని, ధరలను వెంటనే తగ్గించాలని వారు డిమాండ్ చేశారు. లేని ఎడల సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని అన్నారు.
భారాలని విపరీతంగా పెంచేస్తా ఉంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం పెంచినటువంటి గ్యాస్ యొక్క రేటుని తక్షణమే విరమించుకోవాలని, అలాగే ఈ పెట్రోల్ డీజిల్పై వేస్తున్నటువంటి ట్యాక్సీని విరమించుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ జూలూరుపాడు మండల కమిటీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ యొక్క పరిపాలనని ఇలానే నిత్యావసర వస్తువుల మీద పేద ప్రజల మీద భారాలు మోపినట్లయితే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మిత్రులారా, కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం 2014 నుంచి 2025 వరకు ప్రజలపై భారాలు మోస్తున్న పరిస్థితి ఉంది. ఇవాళ 2014లో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చినప్పుడు గ్యాస్ సిలిండర్ ధర 450 రూపాయలు మాత్రమే ఉండేది. ఈరోజు 2025 నాటికి 900 రూపాయలు చేయడం జరిగింది. 900 రూపాయలే కాదు, 2 రోజుల క్రితం 50 రూపాయలు పెంచడం జరిగింది. ఇవాళ 950 రూపాయలు గ్యాస్ సిలిండర్ ఉన్న పరిస్థితి కనపడుతుంది. ఇంతేకాదు, ఇవాళ భారతదేశ వ్యాప్తంగా నిత్యావసర వస్తువుల రేట్లు పెరిగిపోయిన పరిస్థితి కనపడుతుంది. అందుకోసం ఇవాళ సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా పెంచిన గ్యాస్ రేట్లు తగ్గించాలని, అట్లనే పెట్రోల్ డీజిల్ రేట్లపై ట్యాక్సులు కూడా విధించడం జరిగింది. ఈ ట్యాక్సులను కూడా రద్దు చేసి పెట్రోల్ డీజిల్ని జీఎస్టీలోకి తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా గ్యాస్కి 500 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇచ్చిన వాగ్దానాన్ని ఇప్పటివరకు నిలబెట్టుకోవడం జరగలేదు. అందుకోసం రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏ అయితే 500 రూపాయలు సబ్సిడీ ఇస్తామని చెప్పి చెప్పిందో ఆ వాగ్దానాన్ని కూడా నిలబెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
పెంచిన గ్యాస్ పెట్రోల్ డీజిల్ ధరలను తగ్గించాలి. పెంచిన గ్యాస్ పెట్రోల్ డీజిల్ ధరలను పేద ప్రజల పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, పేద ప్రజల పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. తగ్గించాలి పెంచిన గ్యాస్ పెట్రోల్ డీజిల్ ధరలను, తగ్గించాలి పెంచిన గ్యాస్ పెట్రోల్ డీజిల్ ధరలను, పెంచిన గ్యాస్ పెట్రోల్ డీజిల్ ధరలను. పేద ప్రజల పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, పేద ప్రజల పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. జిందాబాద్, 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 జిందాబాద్. తగ్గించాలి పెంచిన గ్యాస్ పెట్రోల్ డీజిల్ ధరలను, పెంచిన గ్యాస్ పెట్రోల్ డీజిల్ ధరలను. పేద ప్రజల పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.